వినుకొండలో రోడ్డు మీద చేతులు తెగ నరికేసి మెదడు బయటకు వచ్చే విధంగా కళ్ళు, గొంతు అన్ని పీసులు పీసులు తెగ నరికి వందల మంది జనాల సాక్షిగా నడి రోడ్డు మీద. అసలు కదా ఆ ఇన్సిడెంట్ గురించి ఎంత చెప్పినా ఇంత అరాచకమా, ఇంత దారుణమా? అయితే ఈ ఓవరాల్ ఎపిసోడ్స్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. నెలన్నరలోనే ఆంధ్రప్రదేశ్ హత్యలుగా, ఆంధ్ర అత్యాచారాలు, దౌర్జన్యాలు, హింసాత్మక ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు. ఇన్ని అన్యాయాల ఈ నెలన్నర నుంచి జరుగుతున్న వాటి మీద కేంద్ర ఏజెన్సీలతో విచారణ జరిపించాలి. ఇప్పటికైనా హింసాత్మక సంఘటనలు ఆపకపోతే బాగోదు అని చెప్పి చంద్రబాబును హెచ్చరిస్తూ ఉన్నాం. దీన్ని కేంద్ర ఏజెన్సీలతో విచారణ చేయాలని ప్రధాని హోంశాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, ప్రధానమంత్రి కూడా దీని మీద దృష్టి పెట్టాలి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్దగానే తెలుగులో టైప్ చేసుకుంటూ ట్వీట్ చేశారు. అయితే ఆశ్చర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ మీద వాళ్ళ పార్టీ కార్యకర్తలు, ఆయన అభిమానుల దగ్గర నుండే అనూహ్యంగా ట్రోలింగ్ ఎదురవుతూ ఉంది. కారణం లేకపోలేదులేండి, అంత పెద్దగా తెలుగులో వేశారు. అడ్మిన్లు ఎవరు అసలు, ఎవరు మెయింటైన్ చేస్తారా స్వామి వైసీపీ వాళ్ళు? నిజంగా సీరియస్లీ ఎవరయ్యా మానిటరింగ్ చేసేటివి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ప్రధానమంత్రిని, కేంద్ర హోంశాఖ మంత్రిని కేంద్ర ఏజెన్సీలతో విచారణ కావాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఏం చేయాలి? ఇంగ్లీష్లో టైప్ చేయాలి ట్వీట్, ఇంగ్లీష్లో టైప్ చేయాలి. రాకపోతే ఎవరో అడిగితే చెబుతారు కదా, ఎవరా బాబు అడ్మిన్, ఇంగ్లీష్లో చేయాలి. సెకండ్ ఏంటి, తెలుగులో చేస్తే చేసావు, ఏడిసినావు తెలుగులో, నీ ఏడిపోయిందో ఆ అడ్మిన్ ఎవడో ఏడిపోయిందో తెలుగులో ఏడిస్తే ఏడిసిండు. ప్రధానమంత్రిని అమిత్ షాను అన్నప్పుడు కనీసం వాళ్ళని ట్యాగ్ అన్నా చేయాలి కదా, వాళ్ళని ట్యాగ్ కూడా చేయరు. ఏందా సార్? దీని మీద వాళ్ళ అభిమానుల నుంచి తీవ్రమైన ట్రోలింగ్. ఇక్కడితోనే ఆగలే, ఎటు ఫోన్లో ఏదైనా నెట్ ఉంటే ఎవడైనా వేసుకుంటూ కూర్చుంటాడు ట్వీట్లు. అరే అడ్మిన్ ఫస్ట్ నువ్వు మీడియా సమావేశం పెట్టమని జనం మీదకి వచ్చి, జనంలోకి వచ్చి ఫస్ట్ వాళ్ళ కార్యకర్తలకు ధైర్యం చెప్పమను, రాజకీయాల తర్వాత చేసుకోవచ్చు ఏదైనా ఉంటే. రాజకీయం చేయమని ఇప్పుడు ఏం చెప్తలేరు. ఫస్ట్ ఆ కార్యకర్తలకు తన నమ్ముకున్న వాళ్ళకి ధైర్యం అని చెప్పమని చెప్పు. ఇన్ని అకృత్యాలు జరుగుతూ ఉంటే ట్వీట్లకు పెట్టుకొని కూర్చొని, అది కూడా ఇంగ్లీష్లో చేయకుండా కేంద్ర సంస్థలు అన్నప్పుడు కలవాలి, ఫిర్యాదు చేయాలి. వెళ్ళి రాష్ట్రపతిని కలవలేరా, కేంద్ర హోంమంత్రిని కలవలేరా? వాళ్ళ కనీసం ట్వీట్ చేసి వీడియో కూడా షేర్ చేయలేరు అని చెప్పి అనూహ్యంగా ఫుల్గా ట్రోలింగ్ రివర్స్లో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వాళ్ళ పార్టీ కార్యకర్తల నుండే. సో వాళ్ళ ఎవ్రీ పాయింట్ is valid.
అభిమానులు, కార్యకర్తల ఎవ్రీ పాయింట్ is valid. తప్పదు మరి. ఏదైనా ప్రభుత్వం మీద, పాలసీస్ మీద విమర్శలు చేసేకైతే 6 నెలలు టైం ఇవ్వలేము. సొంత పార్టీ నాయకుల మీద దాడులు జరుగుతూ ఉంటే, ఇళ్ళ మీద దాడులు జరుగుతూ ఉంటే, చంపేస్తుంటే, చిన్న చిన్న పిల్లల్ని, 5 నెలల పిల్లల్ని ఉయ్యాల నుంచి తీసుకుని అగాయిత్యం పాల్పడుతూ ఉంటే, 5వ తరగతి చదివే పాప ఇంకా కనిపించకపోతే నీ పాసుగుల వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఏమవుతుంది? లేకుంటే వాళ్ళ పార్టీ నుంచి ఒక కమిటీ వేయండి రాష్ట్ర స్థాయి నాయకులతోటి వెళ్ళి కనీసం వాళ్ళకి ఇంత ప్రభుత్వం ఏమో పుట్టకోసం ఏమి ఇచ్చేది లేదు, చేసేది లేదు, వెళ్ళి వాళ్ళకి కాసింత ఏదైనా ధైర్యం కోసం కాసింత వాళ్ళకి ఇంత పరిహారం కింద ఇవ్వడము, వీళ్ళ పార్టీ ఏమవుతుంది? మొన్నటి వరకు అధికారంలో ఉన్నారు, ఏమో నాయకులు 5 లక్షలు ఇచ్చుకోలేరా? అరే ఎంత దుమానమయ్యా స్వామి నిజంగా. అదే వాళ్ళ పార్టీ కార్యకర్తల అభిమానులు కూడా చెబుతూ ఉన్నారు. ఒక సీనియర్ నాయకులు ఒక ఇన్సిడెంట్ దగ్గరికి వెళ్ళలేకున్నారు. ఇట్లాంటి వాళ్ళు మంత్రులుగా చేసినారు చాలా మంది, నాయకులుగా చేశారు చాలా మంది. దేనికయ్యా స్వామి? అధికారం ఉన్నప్పుడు ఎవడైనా కాళ్ళు ఎగరేస్తాడు, లేనప్పుడు ఎగరేసేవాడు కదా. లీడర్షిప్ అంటే అది. అరే ఎవరూ కనపరారు. ఆ పేర్ని నాని గారు ఏదో పాపం ప్రతి ఇన్సిడెంట్ ఆయన వస్తారు గట్టిగా, ఏమంటారు అటు అధికార పక్షాన్ని అయితే నిలదీస్తూ ఉంటారు. ఆ సంస్థలకు ఆయన పరిధులు ఆయన వెళ్ళి ఫిర్యాదు చేస్తుంటారు, మీడియా సమావేశం పెడుతుంటారు ఆయన. ఇంకా అటువంటి వాళ్ళు ఒకరిద్దరు కనిపిస్తున్నారేమో. ఎవ్వరు ఏటికి పోయారా వీళ్ళందరూ ఎంతమంది? అరే నీ బాసుగురా.